మేష రాశి వారికి సెప్టెంబర్ 16, 17, 18 తేదీలలో వామ్మో 2 పెద్ద అదృష్టాలైతే రాబోతున్నాయండి. కానీ ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా జరిగేది తెలిస్తే మాత్రం ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. మేషరాశి వారికి ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉంది కాబట్టే ఈ వీడియో అనేది మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి మేషరాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు జరగబోయే అదృష్టాలు ఏంటి, వచ్చే నష్టాలు ఏంటి, కష్టాలు ఏంటి, వాటి నుంచి ఏ విధంగా బయటపడవచ్చు, ఎటువంటి చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల జీవితంలోకి అదృష్టాలను ఆహ్వానించవచ్చు, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా అర్థమవుతాయి. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూడండి. ఇక అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మేషరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులండి. ముఖ్యంగా మేషం అంటే మేక. ఈ యొక్క మేక చూడటానికి చాలా అమాయకంగా ఉంటుంది, కానీ చాలా తెలివైనది. అందరినీ చాలా గుడ్డిగా నమ్ముతుంది. అంటే గొర్రె కసాయి వాడిని నమ్మినట్లుగా. ఎవరైతే ఈ యొక్క మేకను పెంచి పోషిస్తారో చివరికి వారి చేతిలోనే బలవుతూ ఉంటుంది. అలా బలయ్యేటప్పుడు తన శాయశక్తులా కూడా ప్రయత్నించి తను ఆ యొక్క కష్టం నుంచి బయటపడే ప్రయత్నం చేస్తుంది. అలా అన్ని రకాలు కూడా, అంటే ఇటు కష్టం వచ్చినప్పుడు ఎలా తప్పించుకోవాలి అని చెప్పి తెలుసు, ఒక మనిషిని ఎలా నమ్మాలి అని చెప్పి తెలుసు, ఎలా అమాయకుడిగా ఉండాలో తెలుసు, ఎలా తెలివిగా తప్పించుకోవాలి అనేది కూడా ఈ యొక్క మేకకు తెలుసు. మంచితనానికి మారు పేరు కూడా, అంటే మంచితనానికి మారు పేరుగా కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఇలా మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇన్ని సుగుణాలు కూడా మేషం అంటే ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారి యొక్క సొంతం అని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా వీరి దగ్గర ఉన్న బలం బలహీనతలు అన్న విషయానికి వస్తే ఎదుటి వ్యక్తిని చాలా ఈజీగా నమ్మేస్తారండి. కుడుమిస్తే పండుగ టైప్ అనమాట. ఎవరైనా కానీ కాస్త మంచితనంగా ఉండి కొంచెం వీరి మీద అంటే కొంచెం కేరింగ్ అనేది చూపించారు అంటే కనుక కొంచెం నువ్వు బాగుంటావు, నువ్వు మంచిగా నీ పనులు నువ్వు చక్కగా చేసుకుంటావు, నీది అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, నీ పని కానీ నీ మాట కానీ నీ యొక్క వ్యక్తిత్వం కానీ ఏదైనా కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పి కొంచెం పొగిడారు అంటే చాలా ఈజీగా ఆ పొగడతలకి పడిపోతారు. ఇక వారి చుట్టూనే వీరి మనసు తిరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ నేను చెడుగా చెప్పడం లేదంటే ఆ వారు కూడా మంచి వాళ్ళు, వారు కూడా మన మంచి కోరుకునే వాళ్ళు, మనకి సహాయం చేస్తారు, వారు చెడ్డవాళ్ళు కాదు అని ఇట్లా వారి గురించి చాలా అమాయకంగా ఆలోచిస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే కనుక మళ్ళీ చివరికి వారి చేతుల్లోనే మేషరాశి వారు మోసపోతూ ఉంటారు. ఇక్కడ తెలుసుకోవాల్సిన సత్యం ఏంటి అంటే కనుక చేపకి మనం చేపను పట్టుకునేటప్పుడు దానికి ఎర వేస్తాము. ఆ ఎర వేసినప్పుడే కదా ఆ చేప చాలా తేలికగా మనకి దొరుకుతుంది. అదేవిధంగా ఇప్పటి రోజుల్లో మనుషులు ఏ విధంగా ఉన్నారు అంటే ఏదో ఒక ఎర వేస్తేనే వారి మాట మనం వినేలా ఉంటాము. అలా మనం వారి మాట వినేటట్లుగా చేయించుకోవడం కోసం మనకి మంచితనం అనే ముసుగుతో పొగడత అనే ఎరను వేసి మనల్ని పట్టుకోవడానికి ట్రై చేస్తారు. కాబట్టి ముఖ్యంగా మేషరాశి వారి దగ్గర ఈ వీక్నెస్ ఉంటుంది. ఇది వీరి యొక్క బలహీనత. అంటే ప్రతి ఒక్కరికి కూడా బలం బలహీనతలు ఉన్నట్లుగానే వీరికి ఇదొక బలహీనత అనమాట. కాబట్టి ఎవరైనా కానీ మిమ్మల్ని పొగిడినా చేసినా ఒక్కటే ఒక 2 పాయింట్స్ ఆలోచించండి. వీరు నన్ను ఎందుకు పొగుడుతున్నారు, నా నుంచి ఏ అవసరం తీర్చుకోవడానికి వీరికి నేను ఏ విధంగా ఉపయోగపడతాను అని చెప్పి వారు నా గురించి ఆశిస్తున్నారు. ఇలా 2 ప్రశ్నలు వేసుకుంటే ఆటోమేటిక్గా అవతలి వారు మిమ్మల్ని నిజంగా పొగిడారా లేదా అవసరం కోసం పొగిడారా అనేది మీకు తెలుస్తుంది. వారి యొక్క మాయ వలలో మీరు చిక్కుకోకుండా ఉంటారు. ఇలా చిక్కుకోకుండా ఉండటం వల్ల మీకు చాలా రకాల లాభాలు అనేవి కలుగుతాయి. ఎందుకంటే ఒక మనిషిని బుట్టలో పడేసి ఇటు డబ్బు పరంగా ఇటు వారిని అవసరాల పరంగా అన్ని రకాలుగా వాడుకొని వదిలేస్తున్న జనాల మధ్య మనం బ్రతుకుతూ ఉన్నాము. ఈ రోజుల్లో ఎవరికి వారు యమునా తీరే అన్నట్లుగా ఉంటున్నారు. రక్త సంబంధికులే ఒకరి మీద పడి ఒకరు ఏడ్చే రోజులు. ఎవరో బయటి వారిని గుడ్డిగా నమ్మితే మోసం చేయడం అనేది వారి తప్పు కాదండి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మనం మోసపోయాము అంటే ఖచ్చితంగా వారికి మనం అవకాశం ఇచ్చాం కాబట్టే మనం మోసపోయాం. కాబట్టి మోసపోయిన వాళ్ళదే తప్పు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి ఒక తప్పు జరిగింది అంటే కనుక ఆ తప్పు అనేది మన వల్ల, మన యొక్క చెయ్యి కూడా అందులో పడితేనే ఆ తప్పు అనేది జరుగుతుంది. ముఖ్యంగా మేషరాశి వారు ఈ విషయాన్ని అయితే గుర్తుంచుకోవాలి. ఇక అంతేకాకుండా మేషరాశి వారు తెలుసుకోవాల్సిన మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక, ఎప్పుడూ కూడా మీ యొక్క కుటుంబ సమస్యలు కానీ, మీ యొక్క కుటుంబ బాధ్యతలు కానీ, బాధలు కానీ, భార్యాభర్తల మధ్య జరిగిన చిన్న చిన్న సంఘర్షణలు కానీ, లేదా పిల్లల యొక్క భవిష్యత్తు గురించి అంచనా వేసే విషయంలోనైనా కానీ, పిల్లల గురించి మీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నా కానీ, ముఖ్యంగా ఫ్యామిలీకి సంబంధించి ఏ చిన్న విషయం కూడా బయట వారికి చెప్పకండి. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో చక్కగా మన చేత చెప్పించుకొని మళ్ళీ మన మీదే పడి ఏడుస్తున్న రోజులు. మనం కొన్ని విషయాలు అనేది ఎప్పుడైనా కానీ ముందు ఆలోచన చెయ్యమాకురా అని చెప్పి మనకు వెనకటి రోజుల్లో ఒక సామెత ఉండేది. అలాగే ఇప్పుడు మనం అంతా కూడా పాజిటివ్గానే జరుగుతుంది, మనం అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరుగుతాయి అన్న ఉద్దేశంతో మనం ఒక ప్లాన్ అనేది వేసుకుంటాము. కానీ మనకి ఆ ప్లాన్ అనేది రివర్స్ కొట్టేలా ఒక్కొక్కసారి వ్యతిరేకంగా కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా కానీ మన యొక్క ప్రణాళికలు అనేవి బయటకి చెప్పకుండా ఉన్నంత వరకు మనం ఆ పనిలో ఒకవేళ మనం గెలిస్తే మనం చెప్పుకున్నందువల్ల మన గొప్ప అనేది అవతలి వారికి తెలుస్తుంది. అబ్బా వీడు చెప్పింది చెప్పినట్లుగా చేశాడ్రా, విజయాన్ని సాధించాడ్రా అని చెప్పి అంటారు. ఒకవేళ గనక మన కర్మ బాగోక అందులో మనం ఫెయిల్ అయ్యామని చెప్పి అనుకోండి, అప్పుడేమంటాడు, వీడు ముందుగానే డబ్బాలు కొట్టుకున్నాడు, చేసేస్తా చేసేస్తా అని చెప్పి, కానీ తీరా అది కాస్త రివర్స్ అయింది, ఎల్లికలా పడ్డాడు అని చెప్పి అదే జనం విన్నవారు ఎవరైతే ఉన్నారో వారే ఎగతాళి చేస్తారనమాట. ఇక భార్యాభర్తల విషయాలు చెప్తే మన గురించి ఇంకాస్త నలుగురికి మోసుకెళ్ళి చెప్పి మన జీవితాలు అవతలి వారికి టైం పాస్గా మార్చుకుంటారనమాట. ఇప్పటి రోజులను బట్టి అంత మంచి వాళ్ళైతే ఎవ్వరూ లేరండి. కాబట్టి మన యొక్క పర్సనల్ విషయాలు ఏవైనా కానీ ఎప్పుడైనా కానీ అవతలి వారితో పంచుకోనంత వరకే మన విలువ మన గౌరవం అనేది మనం కాపాడుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మన కుటుంబ విషయాలు, మన యొక్క పర్సనల్ విషయాలు, మన స్నేహితులే కదా, మన బంధువులే కదా, మన శ్రేయోభిలాషులే కదా, మన మంచి కోరుకునే వాళ్ళే కదా అని చెప్పి అవతలి వారికి చెప్పకండి. అలా చెప్పడం వల్ల కూడా రేపటి రోజున మళ్ళీ మీరే చులకన అయ్యే అవకాశం అయితే 100% ఉంటుంది. ఈ విషయంలో మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మేషరాశి వారి యొక్క జీవితమేమి ఫస్ట్ నుంచి కూడా ఆనందాలతోటి సంతోషాలతోటి మొదలైన జీవితం అయితే కాదండి. మేషరాశి వారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలలో పెరిగారు. ఎన్నో బాధ్యతలు అనేవి వీరి నెత్తి మీద వేసుకొని, కొన్ని కోరికలు అనేవి చంపుకొని, కొన్ని బాధలని అనుభవిస్తూ జీవితం అంటే ఏంటి అని చెప్పి వీరికి ఒక వయసు వచ్చేసరికి పూర్తి అవగాహన అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే అన్ని రకాల అనుభవాలను కూడా వీరు జీవితంలో చూసేశారు. వీరు కొంతమంది చేత మోసగింపబడ్డారు, వీరు కొంతమంది అవసరాలను తీర్చారు, కొంతమంది అవసరాలు తీర్చలేక వీరు వెనకడుగు వేసినవి కూడా ఉన్నాయి. కొన్ని సాధించాలి అని అనుకున్నవి సాధించలేక ఓడిపోయారు. కొన్ని బంధాలు నిలబెట్టాలి అనుకున్నవి బంధాలు నిలబడక బంధాలు తెగిపోయిన జీవితాలు కూడా ఉన్నాయి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, ప్రతి కష్టం నుంచి కూడా ఒక్కొక్క గుణపాఠాన్ని నేర్చుకుంటూ ఈ రోజున మంచికి చెడుకు తేడా అని తెలుసుకుంటూ జీవితాన్ని ముందుకు నెట్టుకెళ్లే వారిలో ఈ యొక్క మేషరాశి వారు కూడా ఒకరు ఉన్నారు. కానీ ఇప్పటికీ కూడా వీరి యొక్క మనసు అనేది కొంచెం అలజడికి గురవుతూనే ఉంటుంది. కొన్ని భయాలు, కొన్ని మానసికమైన సమస్యలు, కొన్ని ఆందోళనలు, కొన్ని జరగవేమో అని చెప్పి భయం, మరికొన్ని ఎక్కడ జరుగుతాయో అని చెప్పి భయం, ఇలా రకరకాలుగా మనసు అనేది ఎప్పుడూ కూడా అలా తిరుగుతూనే ఉంటుంది ఏదో ఒక ఆలోచనతోటి. ఇలా మేషరాశి వారు చాలా వరకు కూడా డిస్టర్బ్ అవుతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా వీరి జీవితం ఇలా ముందుకు నడుస్తూ ఉండగా వీరి యొక్క జీవిత భాగస్వామి ద్వారా మేషరాశి వారికి కొంత ఊరట, కొంత ఉపశమనం అనేది లభిస్తుంది. ఎందుకంటే మేషరాశి వారికి జీవిత భాగస్వామి విషయంలో నిజంగా చాలా అంటే చాలా అదృష్టం చేసుకొని ఉంటారండి. ఎందుకంటే వీరి యొక్క కష్టంలోనూ, బాధలోను, నష్టంలోను, దుఃఖంలోను అన్నింటిలో కూడా వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ అనేవారు చాలా చక్కగా అర్థం చేసుకొని వీరు కృంగిపోయినప్పుడల్లా కూడా వారి యొక్క మాటలతోటి వారిని మళ్ళీ తిరిగి మొదటి స్థాయిలో నిలబెట్టగలగడం, వీరు ఓడిపోయినప్పుడల్లా కూడా భుజం తట్టి నువ్వు తప్పకుండా గెలుస్తావు అనే ధైర్యాన్ని ఇవ్వడం. అంతేకాకుండా కొన్ని కొన్నిసార్లు అంటే ఒక రకమైన భయం, ఆందోళన, టెన్షన్ వచ్చినప్పుడు ఏం కాదు, ఏం జరగదు అని చెప్పి ఒక రకంగా తల్లిలాగా ఆదరించడం, గురువులాగా బోధించడం, ఇలా అన్ని రకాల పాత్రలని కూడా పోషిస్తూ తమ జీవిత భాగస్వామి ద్వారా తాము ఎన్నో రకాలుగా లాభాలు పొంది ఉన్నారు మేషరాశి వారు అని చెప్పి చెప్పొచ్చు. ఇది మీకు నిజం అనిపిస్తే 100% నిజం అని చెప్పి కామెంట్ చేయండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారికి బంధుమిత్రులలోనే శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఇది కూడా వాస్తవం అయితే 100% నిజం అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే ఎప్పుడూ కూడా మనం ఎదుగుతున్నాము, మనం బాగుపడుతున్నాము, మనం ఒక రూపాయి సంపాదించుకుంటున్నాము, కాస్త మంచిగా ఉంటున్నాము అని అంటే కనుక ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం అనేది మన మీద ఉండపట్టే ఇలా భగవంతుడు మనకి మంచి చేస్తారు. కానీ కొన్ని రకాలైన కంటి చూపులు, కొన్ని రకాలైన దిష్టి దోషాలు మన మీద పడినప్పుడు జీవితంలో ఖచ్చితంగా బాధలు అనేవి ఎంటర్ అవుతాయి. నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్పారు. అంత పెద్ద స్ట్రాంగ్గా ఉండే నల్లరాళ్ళే పగిలిపోతున్నాయంటే ఇక్కడ మానవుల మనుషుల మనం ఎంత చెప్పండి. కాబట్టి మీకు బంధుమిత్రులలోనే ఏడుపులు చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు బాగుంటున్నారు, మంచిగా ఉంటున్నారు, ఎదుగుతున్నారు అని చెప్పి ఒక రకమైన ఈర్ష్య, అసూయతోటి ఎప్పుడూ కూడా ఒక చూడలేని కుళ్ళు, స్వార్థం అనేవి వారి మనసుల్లో మీ మీద నిండుగా ఉంటాయన్నమాట. ఇది కూడా కరెక్ట్ అని చెప్తే 100% నిజం అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మనకి బయట వాళ్ళే మన మంచి కోరతారే కానీ మన బంధువులలో చాలామంది కూడా మన యొక్క నాశనాన్ని మాత్రం చూస్తారనమాట. ఇక ముఖ్యంగా మేషరాశి వారికి ఇప్పుడు కలగబోతున్న రెండు పెద్ద అదృష్టాలు ఏంటి అంటే కనుక, ఒకటి, మీకు ఆరోగ్యంలో కొన్ని రకాలైన సమస్యలు ఈ మధ్య మీరు ఎదుర్కొంటున్నారు. అంటే కాస్త టెన్షన్, మానసికంగా చూసుకుంటే కొంచెం భయం, కొంచెం ఆందోళన, ఒక రకంగా యాంగ్జైటీ, అతిగా ఆలోచించడం, ప్రతిదానికి కూడా ఓవర్ థింకింగ్ చేయడం. ఇక శారీరకంగా చూసుకుంటే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, కొంచెం కీళ్ళ నొప్పులు, తలనొప్పి, మైగ్రేన్, కొంచెం ఇటువంటి తిన్నది అరుగుదల లేకపోవడం, ఆకలిగా అనిపించకపోవడం, ఏ పని చేయాలి అనిపించకపోవడం, ఏదైనా పని చేయాలి అంటే దాని మీద కాన్సన్ట్రేషన్ అనేది లేకపోవడం, అంటే శ్రద్ధ లేకపోవడం, ఇటువంటివన్నీ కూడా ఆ యొక్క మనిషి ఎదుగుదలకు, అంటే ఆ యొక్క ఎదుగుదలను ఆపేయడానికి చూస్తూ ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మీకున్న అనారోగ్య సమస్యలు, అంటే ఒక రకమైన మానసిక సమస్యలు, ఒక రకమైన శారీరక సమస్యలు. కాబట్టి మీకు ఇప్పుడు సంపూర్ణ ఆరోగ్యం మానసికంగా శారీరకంగా కలగబోతోంది. ఇది మీ జీవితంలో మొట్టమొదటి అదృష్టం. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు, అవునా కాదా? ఎస్ అయితే 100% నిజమని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే కొంతమందికి కోట్ల రూపాయల ఆస్తి ఉంటుంది, కానీ ఆరోగ్యం ఉండదు. బీపీ అని చెప్పి, షుగర్ అని చెప్పి, థైరాయిడ్ అని చెప్పి, కనీసం తిన్న అన్నం మనకి డైనింగ్ టేబుల్ నిండా రకరకాలు ఉన్నా కూడా వారు తినలేకపోతారు. అది కూడా ఒక రకమైన కర్మే కదండి. కాబట్టి వీరికి ఆ ప్రాబ్లం అయితే ఉండదు. వీరికి అనారోగ్య సమస్యలు చాలా వరకు కూడా తీరబోతున్నాయి. ఎన్ని కోట్లు ఉంటే ఒక ప్రాణం తిరిగి వస్తుంది చెప్పండి? ఇంతకంటే ఆరోగ్యం ఇంకోటి ఉంటుందా? కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం. ఇది వీరికి మొదటి అదృష్టం. రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక, వీరికి ఉన్న స్థిరాస్తులలో ఒక ప్రాపర్టీకి వీరు ఆశించిన దానికంటే రెట్టింపు ధర అనేది పలకబోతోంది. అసలు మీరు కలలో కూడా ఎక్స్పెక్ట్ చేయరు, అది ఇంత రేటు వచ్చింది అని మీ దాకా వచ్చేంత వరకు కూడా మీరు నమ్మలేరు. అటువంటి ఆకస్మిక ధనలాభం అయితే రాబోతోందండి. ఇది మీ జీవితంలో రెండవ పెద్ద అదృష్టం అని చెప్పి చెప్పవచ్చు. ఈ రెండు పెద్ద అదృష్టాలతోటి మీ జీవితంలోకి సంతోషాలు, ఆనందాలు అడుగు పెడతాయి అని చెప్పి పూర్తిగా బల్ల గుద్ది చెప్తున్నాను, గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తితో జరిగేది తెలిస్తే మాత్రం నిజంగా షాక్ అవుతారు. ఎందుకంటే ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి ఒక రకంగా చెప్పుకోవాలి అంటే చాలా అంటే చాలా మంచివారు. వీరితో మీకు బంధుత్వం ఉన్న, మీ యొక్క బంధుమిత్రులలో ఒకరైనా, స్నేహితులలో సన్నిహితులలో ఒకరైనా, మీ యొక్క కుటుంబ సభ్యులలో ఒకరైనా, మీ యొక్క రక్త సంబంధికులైనా కానీ ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీ యొక్క జీవిత చక్రమే మారబోతోంది. మీరు అనుకున్న విజయాలు అనేవి సాధించబోతున్నారు. వీరు ఇచ్చే సలహాలు సూచనలు పాటించడం వల్ల మీ యొక్క జీవితంలో గొప్ప మార్పు అనేది రాబోతోంది. ఈ యొక్క ఎస్ అనే అక్షరం ఉన్న ఆ వ్యక్తి మీకు మంచి చేయాలనే మీ జీవితంలోకి రాబోతుంది. కాబట్టి వారి యొక్క సలహాలు సూచనలు పాటించడం వల్ల మీరు జీవితంలో తిరుగులేని అదృష్టాన్ని పొందుతారు. ఇక్కడ నేను ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తులందరినీ కూడా గుడ్డిగా నమ్మేయండి అని చెప్పి చెప్పట్లా. వారితో మీకున్న పరిచయం ద్వారా, వారితో మీకు ఏర్పడిన అనుబంధం ద్వారా మీకు వ్యక్తిగతంగా ఎవరు ఎటువంటి వారు అని అంచనా వేయగలిగే శక్తి ఉంటుంది మేషరాశి వారికి. కాబట్టి వారు మీకు మంచి చేయబోతున్నారా చెడు చేయబోతున్నారా అనేది కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని వారితో మీకు ఎటువంటి అంటే సంబంధం ఉంది అని దానికి తగ్గట్లుగా మీకు మంచి చేస్తున్నారా, వారి యొక్క మాట తీరు ఏ విధంగా ఉంది, మిమ్మల్ని నష్టపరిచేటట్లుగా ఉందా లేదా లాభపరిచేటట్లుగా ఉందా అన్నది మీరు అంచనా వేసుకొని దానికి తగ్గట్లుగా వారి మాట వినే ప్రయత్నం చేయండి. కానీ ఒక 100%లో 80% వరకు మేషరాశి వారి వల్ల మీ జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది జరగబోతోంది. అది మంచి మార్పే అని చెప్పి ఇక్కడ 100% నేను చెప్పగలను. ఒకవేళ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీకు ఏదైనా కానీ ఇప్పటి వరకు మంచి జరిగింది అని చెప్పి మీకు అనిపిస్తే ఎస్ అక్క 100% నిజం అని చెప్పి కామెంట్ చేయండి. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల విషయానికి వస్తే వృత్తిపరంగానైనా, ఉద్యోగపరంగానైనా, వ్యాపార పరంగానైనా, చిన్న పెద్ద బిజినెస్లు చేసే పరంగానైనా అన్నింటి పరంగా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. పెట్టిన పెట్టుబడులకు తగ్గట్లుగా లాభాలు మంచిగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒక అడుగు ముందే ఉంటారే తప్ప మీరు వెనకడుగు అయితే మీ యొక్క వృత్తి విషయంలో వేయరు. మీకు అన్నింటి పరంగా కూడా సక్సెస్ఫుల్గా కలిసి వస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా కూడా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత, మంచి ఆరోగ్యం, సంతాన పరంగా కూడా మంచిగా కలిసి రావడం, తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉండడం, ఇదంతా కూడా మీకు కలిసి వచ్చే ఇదిగా కూడా చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఎవరైతే విద్యా రంగంలో ఉన్నవారు, వైద్య రంగంలో ఉన్నవారు, రియల్ ఎస్టేట్ వారు, రాజకీయ రంగంలో ఉన్నవారు, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వీరికి కూడా చాలా చాలా అనుకూలంగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కష్టే ఫలి అన్న మాటను గుర్తుంచుకోండి.
ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మీకు వస్తుంది. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కొంచెం ధనపరమైన సమస్యలు అనేవి లవర్స్కి వచ్చే అవకాశం ఉంది. కాస్త ఆ విషయంలో జాగ్రత్తగా ఉంటే మిగతా అన్ని విషయాలలో కూడా మీరు చాలా స్మార్ట్గా ఉంటారు, చాలా ప్రేమగా ఉంటారు. ఇక ఈ 3 రోజుల్లో కూడా ఓవరాల్గా చూసుకుంటే చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉందండి. అది కూడా మీ వృత్తికి సంబంధించినవే అవుతాయి తప్ప ఎటువంటి పెద్ద పెద్ద ఫంక్షన్స్ కానీ పెద్ద పెద్ద మీటింగ్స్కి అటెండ్ అవ్వడం కానీ ఇటువంటివి ఏవి ఉండవు. మేషరాశి వారికి నరదిష్టి కాస్త ఎక్కువగా ఉంటుందండి. నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ప్రతి నెలలో ఒక ఆదివారమైనా గురువారమైనా ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. ఇక మీకు ఏదైనా పని చేయాలి, ముఖ్యమైన పని మీద వెళ్ళాలి అనుకున్నప్పుడు గోమాతకు పూజ చేసుకోవడం, గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని తినిపించడం, గోమాతకు సేవ చేసుకోవడం, గోమాత సేవలో మీద ఒక చెయ్యి ఉండడం వల్ల కూడా మీకు ఆ పని అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. ఆ వెళ్ళే ముందు కనుక మీరు గోమాతకి ఈ విధంగా సేవ పూజ చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం అనేది దక్కుతుంది. ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళే ప్రయత్నం చేయండి. లేదా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి స్వామి వారికి తులసి మాలను సమర్పించడం వల్ల మీ యొక్క స్థితిగతులలో, గ్రహ స్థితిగతులలో మార్పులు అంటే మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఏమన్నా దోషాలు ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నుదుటిన సింధూరాన్ని పెట్టుకోండి, అరికాలులో కాటుక పెట్టుకొని బయటికి వెళ్ళండి. దీనివల్ల నరదిష్టి అనేది చాలా వరకు తగ్గుతుంది. ఇటువంటి చిన్న చిన్నవి పాటించుకుంటూ ఉంటే వచ్చే సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. అర్థమైంది కదండి? మరి మేషరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అనేవి ఈ వీడియోకి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరికొంతమంది మేషరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని కానీ జై శ్రీరామ్ అని కానీ కామెంట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదములు.